ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి vinayaka chavithi ఎప్పుడు ఉంది, ఏ సమయంలో వినాయకుడిని పెట్టుకోవాలి, అలాగే వినాయకుని యొక్క కథ ఏంటో కూడా అందరం తెలుసుకుందామండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ కోరుతున్నాను. మరీ మరీ అందరు కూడా కథ తెలుసుకోవాలండి. వినాయకుని పెట్టుకోవడమే కాదు, కథ కూడా తెలుసుకోవాలి. ఎందుకు పెట్టుకుంటున్నారో కూడా కారణం తెలుసుకోవాలి కదా. శ్రావణ మాసం ఆగస్టు ఇరవై మూడున ముగిస్తుందండి. ఇక ఇరవై నాలుగు నాలుగు నుంచి అయితే భాద్రపదము ప్రారంభమవుతుంది. ఈ మాసము మొదటి వారంలోనే పిల్లలు పెద్దలు చేసే హడావిడి అంతా ఇంత కాదు. ఏమిటి అనుకుంటున్నారా? అదేనండి, ఏ పూజ చేసినా ఏ నోము నోచినా విఘ్నాలను తొలగించి vinayaka chavithi పండుగ వచ్చేస్తుంది ఇరవై ఏడవ తారీఖు అండి. మనకైతే పండుగ ఇరవై ఏడవ తారీఖు వచ్చేస్తుంది. అయితే ఇరవై ఏడవ తారీఖు ఉదయము ఆరు పదకొండు గంటల ఆరు నిమిషాల వరకైతే మంచి ముహూర్తం ఉందండి, మొదటి ముహూర్తము. ఇంకోటి ఒకటి గంటల నలభై నిమిషాలకైతే ఇంకో ముహూర్తం ఉంది. సాయంత్రము ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అయితే ఎప్పుడన్నా పెట్టుకోవచ్చంట. పంతులు గారు అయితే ఈ టైమింగ్స్ అయితే ఇచ్చేసారండి. మరి ప్రతి ఏడాది vinayaka chavithi భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి నాడు వస్తుంది. ఈ పండుగను అనంత చతుర్దశి తిథి వరకు జరుపుకుంటారు. గణపయ్యను భాద్రపద మాసం మొత్తం పూజిస్తారండి. వినాయకుడిని నియమాల ప్రకారము పూజిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్మకం. విఘ్నేశ్వరుణ్ణి నియమాల ప్రకారం పూజిస్తే అంతా మంచి జరుగుతుంది అని చెబుతున్నారు కదా పండితులు. అయితే నియమాలు అంటే మనము ముందు వీడియోలో వచ్చే మళ్ళీ ఇంకో వచ్చే వీడియోలో తెలుసుకుందామండి. ఈ ఈ విశ్వాసు నామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో మాత్రము ఆగస్టు ఇరవై ఏడో తేదీన vinayaka chavithi వచ్చిందండి. పది రోజుల పాటు నిర్వహించే వినాయక నవరాత్రులను ఎంతో వేడుకగా జరుపుకుంటారు. చిన్న పెద్ద అని పేద ధనిక అని తేడా లేకుండా వైభవంగా vinayaka chavithi పండుగనైతే చేసుకుంటారు. కానీ దీంట్లో పిల్లలు పెద్దలు కూడా ఒకటి గమనించుకోవాలి ఏంటంటే, హడావిడి లేకుండా ఎక్కడా కూడా తొందర తొందరపాటు అనేది లేకుండా మనమైతే వినాయక చవితిని జరుపుకోవాలనుకోవాలండి. పురాణాల ప్రకారము భాద్రపదము శుక్లపక్షం చతుర్థి రోజునే వినాయకుడిని పూజిస్తే విఘ్నాలన్నీ కూడా వెళ్ళిపోతాయి, అదృష్టము శ్రేయస్సు కలుగజేస్తుందని పండితులైతే చెప్తున్నారండి. మరి తొమ్మిది రోజులు రాత్రులు ప్రతిరోజు పూజలు చేస్తారు. రాత్రి పగళ్ళు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన మండపంలో భక్తులు భజనలు కూడా చేస్తారండి. ఎంతో అంగరంగ వైభవంగా పది రోజులు కూడా పిల్లలు సంతోషంగా ఉంటారు. మరి పిల్లలందరికీ ఇష్టమైన vinayaka chavithi పండుగ ఎప్పుడుందో తెలుసుకున్నారు కదా. అయితే వినాయకుడి పుట్టిన రహస్యం ఏంటి? అసలు వినాయకుడిని పది రోజులు కూడా ఎందుకు పూజించుకుంటాం మనం? దీని వెనకాల ఉన్న రహస్యము కథ కూడా తెలుసుకుందామండి తప్పకుండా, ఓకేనా?
వినాయకుడు విఘ్నాలను నివారించే దేవుడిగా పూజలు అందుకుంటాడు. మన హిందూ సాంప్రదాయంలో సకల దేవతలకు అధిపతి వినాయకుడు. ఆయనని గణేశుడు, గణపతి, ఘననాయకుడు, ఏకదంతుడు ఇలా అనేక రకాల పేర్లతో భక్తులు పిలుచుకుంటారు. గణపతిని పూజిస్తే సకల దేవతలని పూజించినట్లే అని అన్నిట్లో కూడా విజయం అయితే ప్రాప్తిస్తుంది. అందుకే ప్రతి పూజలో ఆయన మొదటి పూజగా మనం చేసుకుంటాము. మరి వినాయకుడి జన్మ రహస్యం ఏంటి? ఆయ ఆయన సకల దేవతలకు అధిపతి ఎలా అయ్యాడు? వినాయకుడి గురించి ఈ ఈ కథనైతే తెలుసుకుందామండి. పురాణాల ప్రకారము చూస్తే పూర్వము గజ రూపం గల ఒక రాక్షసుడు శివుడి కోసమై ఘోరమైన తపస్సు చేయగా అప్పుడు ఆ రాక్షసుడి భక్తికి మెచ్చి ఆ పరమశివుడు ప్రత్యేక ప్రత్యక్షమై ఏం వరం కావాలో అని అడిగాడు. ఆ రాక్షసుడు, దేవా, నీవు నా ఉదరం నందు ఎల్లప్పుడూ ఉండాలి అని అడగడంతో తదాస్తు అని చెప్పి శివుడు ఆ రాక్షసుడి ఉదరం నందు ఉండిపోతాడు. అది తెలిసి పార్వతీ దే దేవి they they దీనికి పరిష్కారం మార్గం చూపమంటూ శ్రీ మహావిష్ణువుని కోరుతుంది. ప్రార్థించగా అప్పుడు మహావిష్ణువు నందిని గంగిరెద్దులా అలంకరించి దేవతలందరూ సంగీత వాయిద్యాలు పట్టుకుని గజాసురుడి దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుడి ముందు వాయించగా అది విని గజాసురుడు ఆశ్చర్యానికి గురై పరమవశించి మీకు ఏం వరం కావాలో చెప్పమని అడిగాడు. అప్పుడు మారువేషంలో ఉన్న విష్ణువు నీ ఉదరంలో ఉన్న శివుడు కావాలంటూ బదులివ్వగా వచ్చినది శ్రీ మహావిష్ణువు అని తెలుసుకొని ఇక అంతం తప్పదు అని భావించి నా తల బ్రహ్మాది దేవతలంతా త్రిలోకాలుగా పూజించేలా చేయాలని ప్రార్థించాడు. అప్పుడు గంగిరెద్దు రూపంలో ఉన్న నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చి చీల్చేస్తుంది. అప్పుడు ఆ పరమశివుడు బయటికి వచ్చి కైలాసానికి వెళ్ళిపోతాడు. ఇక విషయం తెలిసిన పార్వతీదేవి సంతోషించి అభ్యంగ స్నానం చేయాలని తలచి నలుగు పిండితో ఒక బొమ్మని చేసి ఆ బొమ్మకి ప్రాణం పోసి ద్వారానికి కాపలగా ఉంటూ ఎవరిని కూడా లోపలికి ఎట్టు పరిస్థితిలో అనుమతించకు అని చెప్పి స్నానం చేయడానికి వెళుతుంది. కైలాసానికి చేరుకున్న శివుడిని లోపలికి రాకుండా ద్వారం వద్ద ఆ శిశువు అడ్డుకోనగా ఆవేశంతో శివుడు తన త్రిశూలంతో ఆ శిశువుని తల తలని న ఖండిస్తాడు. ఇలా లోపలికి వెళ్ళిన తరువాత కొద్దిసేపటికి శివుడిని చూసి పార్వతి ఈ ద్వారం వద్ద శిశువుని చూసిన పట్టరాని దుఃఖంతో విలపించగా అప్పుడు శివుడు కలత చెంది గజాసురుని తలని ఆ బాలునికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అని నామకరణం చేశాడు. ఇది ఇలా ఉండగా కొన్ని దినముల తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి చాలా బలశాలి. అందుకే ఆ స్వామి దేవతలందరికీ సైనా సైనిక అధికారి అని చెబుతారు. ఒకసారి కొందరు మను మునులు దేవతలు కలిసి వచ్చి విఘ్నాలను తొలగించుటకు ఒకరిని ఆధిపతి అధిపతిగా చేయాలంటూ కోరారు శివుణ్ణి. అప్పుడు పరమశివుడు తన ఇద్దరు కుమారులను పిలిచి ఎవరైతే ముల్లోకాలను చుట్టి ముందుగా వస్తారో వారే అధిపతి అంటారు, ప పరీక్షించ పరీక్ష పెడతారు. అప్పుడు కుమారస్వామి తన నెమలి వాహనంతో బయలుదేరుతాడు. కానీ మన బుజ్జగణపయ్య మాత్రము అధిపతులు ఆది దంపతులైన తల్లిదండ్రుల చుట్టూ పరిరక్షణం చేస్తాడు. దానికి సంతోషించిన శివుడు వినాయకుడికి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు విఘ్ననాథ పత్యమును ప్రసాదించేందుకు అప్పటి నుంచి వినాయకుడు అని పేరు పెట్టారు. విఘ్నాధిపతిగా ముల్లోకాల యందు పేరుగాచాడు. ఇక vinayaka chavithi రోజు చంద్రుని చూ చంద్రుడిని చూస్తే నీలాపనిందలు తప్ప తప్పవు అని చెప్పడం వెనుక ఉన్న ఇంకో కథ కూడా ఉందండి. ఇలా విఘ్నేశ్వరుడు అని తల్లిదండ్రులు పెట్టిన పేరండి. ఆది దేవత అధిపతిగా విఘ్నేశ్వరుడు పేరు పొందిన కథ అండి ఇదైతే. అందరూ కూడా విఘ్నేశ్వరుని కథ తెలుసుకున్నారు కదా. ఈ కథ విన్నవాళ్ళు తప్పకుండా మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఎవరైతే కోరుకుంటారో తప్పకుండా నెరవేరుతాయంట అండి. అందుకే అందరూ అందరి విఘ్నాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ విఘ్నేశ్వరుని దయ అందరికీ ఉండాలండి. ఇలా పిండితోనైతే నేను పసుపు పిండి కలిపి ఇలా బొమ్మనైతే ఏర్పాటు చేశానండి. ఎవరైతే ఇలా బొమ్మని ఏర్పాటు చేసుకోవడం కూడా మంచి పని పని పిల్లలకి మనము ఈ చరిత్ర చెప్తే కూడా పిల్లల్లో ఉన్న అజ్ఞానం అంతా తొలగిపోయి జ్ఞానం అనేది కలుగుతుందంట అండి. అందుకే విఘ్నేశ్వరుని పూజించాలి, అన్ అంధకారం అంతా నశించాలని కోరుకుంటున్నానండి. ఎవరైతే ఈ కథ విని తరిస్తారో వాళ్ళకి విజయం ప్రాప్తిస్తుందంట. ఈ కథని కూడా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అండి తప్పకుండా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ ఇరవై ఏడవ తారీఖు మనము vinayaka chavithi అయితే జరుపుకోవాలండి. vinayaka chavithi పండుగ రోజు శుభ్రంగా స్నానం చేసి విఘ్నేశ్వరుని పూజించుకోవాలి తప్పకుండా. ఇంకో వీడియోతో ముందుకొస్తానండి. విఘ్నేశ్వరుని ఎలా పూజించుకోవాలో కూడా వీడియో ఇంకోటి పెడుతున్నాను, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి మరి, ఓకేనా? ఏమన్నా తప్పులుంటే క్షమించండి అండి. విఘ్నేశ్వరుడి పుట్టుక చరిత్ర గురించి తప్పకుండా అందరూ కూడా తెలుసుకోవాలండి. మనము విఘ్న గణపయ్యని పెట్టుకోవడమే కాదండి, గణపయ్య భూలోకానికి ఎలా వచ్చాడు, విఘ్నేశ్వరుడు అని పేరు ఎలా వచ్చిందో కూడా అందరూ కూడా తెలుసుకున్నారు కదా. ఈ కథని తెలియని వాళ్ళకైతే చెప్పండి తప్పకుండా. మనకి ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోయి మంచి జరుగుతుందంట అండి. ఇంకోటి, ఈ కథ వెనుకాల ఉన్న చరిత్ర అందరూ తెలుసుకోండి, మరికొందరికి షేర్ చేయండి.